హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ శనగపప్పు కర్రీ అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్, రెండు పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను కొంచెం కరివేపాకును కూడాను వేసుకోవాలి. అలాగే ఒక గంట సేపు నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. ఈ ఆయిల్లో కొంచెం శనగపప్పు ఫ్రై అయితేనే బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే బీరకాయలను కూడాను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ బీరకాయలను కూడాను వేసుకోవాలి. బీరకాయలను వేసుకుని తగినంత సాల్ట్, పసుపునేసి ఒకసారి కలిపి మూత పెట్టి బీరకాయ అంతా కూడాను మగ్గనివ్వాలి. బీరకాయ అంతా మగ్గితేనే బాగుంటుంది. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను ఒకసారి కలిపి కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. ఒకసారి కలిపి ఈ కర్రీ అంతా కూడాను బాగా దగ్గరికి అవ్వాలి. కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి కొంచెం గ్రేవీలాగా కావాలంటే ఈ విధంగా ఉండేటప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి కొంచెం దగ్గరికి ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. బీరకాయ శనగపప్పు కర్రీ చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.